Soniya ఎలిమినేషన్తో మరోసారి బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రన్స్ ఇస్తుంది అనుకున్నారు. కానీ సోనియా అయితే పెద్ద ట్విస్ట్ ఇస్తూ కనిపించేసింది. నేను ఇంకా వైల్డ్ కార్డ్ ద్వారానే కాదు, బిగ్ బాస్ నా కొరకు కాదు అంటూ వైల్డ్ కార్డ్ని రిజెక్ట్ చేసుకుంటూ వచ్చింది. అయితే తను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, బయట జరిగింది ఒకటి. నేనేంటో అలా చూపించడం మానేసి నన్ను నెగిటివ్గా చూపించిన బిగ్ బాస్ లోపలికి నేను ఇంకెప్పటికీ రాను అంటూ సోనియా తేల్చి చెప్పేసింది. ఇకపోతే సోనియా ఎలిమినేషన్ తర్వాత తన ఫియాన్సీ తన కోసం గ్రాండ్ welcome అయితే అరేంజ్ చేసేశారు. బిగ్ బాస్లో ఉన్న తన స్పెషల్ ఫొటోస్ అన్నిటిని వాల్ పైన ఈ విధంగా తగిలించి మరి తన కోసం ఫ్లవర్స్తో ఇల్లంతా నింపేసి సర్ప్రైజ్ చేయడం జరిగింది. ఆ మినీ సర్ప్రైజ్ని చూసి సోనియా అయితే చాలా ఎమోషనల్ అవుతూనే కనిపించేసింది. అయితే సోనియా తన ఫియాన్సీ ఎంతో చక్కగా కలిసి ఉంటారని ఈ ఒక్క వీడియోతోనే ప్రూవ్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. సోనియా బిడ్డతోని అలానే తన ఫియాన్సీ బిడ్డతోని కలిసి ఇద్దరు పిల్లలతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ వచ్చేసిన సోనియాకి ఎంగేజ్మెంట్ కూడా ఎంతో ఘనంగా జరిగిపోయింది. ఇక మరికొన్ని నెలల్లోనే సోనియా పెళ్లి కూడా జరగబోతుంది ఆ వ్యక్తితో. ఈ భాగంగానే తన కోసం గ్రాండ్ వెల్కమ్ని అరేంజ్ చేసేసి కొన్ని వెడ్డింగ్ లుక్స్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసేసుకున్నారు తను ఎంగేజ్మెంట్కి సంబంధించినవి. ఆ వాటన్నిటిని ఇప్పుడు మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.